సింధూరారెడ్డి గెలిపే ధ్యేయం వడ్డే సిమెంట్ పోలన్న జరిపిటి కృష్ణమూర్తి. సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గం పుట్టపర్తి మున్సిపాలిటీ పరిధిలోని సత్యమ్మ సర్కాల్ నుండి కర్ణాటక నాగేపల్లిలోని యన్మలపల్లి వృద్ధాశ్రమంలో గురువారం టీడీపీ నాయకులు వడ్డే సిమెంట్ పోలన్న జరిపిటి కృష్ణమూర్తి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గతంలో అనేక సేవా కార్యక్రమాలు, వస్త్రాలు పంపిణీ చేసిన ఎస్సీ, ఎస్టీ, బీసీ కాలనీలు వృద్ధాశ్రమంలో ప్రచారం చేస్తూ వారిని ఆప్యాయంగా పలకరిస్తూ తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ పుట్టపర్తి నియోజకవర్గం ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి సింధూరారెడ్డిని, ఎంపీ అభ్యర్థి పార్థసారథిలను ఓటు వేసి గెలిపించాలని ఇంటింటి ప్రచారం చేసి ప్రతి ఒక్కరికి తెలియజేశారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాన్ని ప్రజలకు వివరిస్తూ తెలుగుదేశం పార్టీని నారా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేయాలని ప్రతి ఒక్కరిని కోరారు. ఈ ప్రచారంలో లోచర్ల పెద్దన్న, అనంతపురం గోవర్ధన్ కృష్ణ, రాయల్ చంద్ర, జనసేన ఇన్ఛార్జి చంద్రశేఖర్, అబ్దుల్లా, వలిపి శ్రీనివాసరావు, తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆ.
సింధూరారెడ్డి అమ్మ, మర్చిపోతండి. పార్థసారథికి ఒకటి, సింధూరారెడ్డికి ఒకటి.
అప్పుడు జంకాల బట్టలు ఇచ్చినాం కదా, అప్పుడు జంకాల బట్టలు ఇచ్చింటాం కదా, మళ్ళా ఇస్తాం ప్రతి సంవత్సరం.
సైకిల్ గుర్తుకే ఓటేయాల, మర్చిపోద్దండి. పోద్దు, సైకిల్ గుర్తుకే ఓటేయాల ఖచ్చితంగా.
ఆ, సరే.
పార్థసారథి మళ్ళా ఎంపీ ఓటుకు రెండు ఓట్లు వేయాలా, రెండు ఓట్లు సైకిల్ గుర్తుకే వేయండి.
ఇదా, ఇది పట్టుకో, ఇది పట్టుకో, అట్లా అట్లా పట్టుకో.
ఓకేనా? సరే.
ఉం.